Sir Nageshwar గారు మనతో జాయిన్ అయ్యారు. నాగేశ్వర్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
నిన్న prashant kishor ఒక జోస్యం చెప్పారు సార్, ఏపీలో జగన్ కు భారీ ఓటమి, ఈసారి టీడీపీ గెలుపు ఖాయం అని చెప్పేసి. సో prashant kishor మాట్లాడిన ఆ మాటలను ఒకసారి ప్లీజ్ బయట please.
Part of the population, those who are educated, they are looking for jobs, they are not looking for 1,000 rupees benefit. The head of the state, you must not put all your eggs in one basket called freebies. And Jagan has made a mistake, and I think he'll find it very, very difficult to make a comeback now. You are being elected to do a job which is being more than provider. Some of these leaders, when they start becoming providers, then they people meant to pay them heavily in the election, and that is what is going to be Jagan. My gut is telling that he's losing, losing big. Not losing, losing big. The Jagan.
Right sir, భవంతులు కూర్చుని బటన్ నొక్కితే ఓట్లు రాలవు, ప్రజలు అభివృద్ధి కోరతారు, ఉద్యోగాలు అడుగుతారు, ఇతరత్ర ప్రయోజనాలు ఆశించరు, కాబట్టి సంక్షేమం ఒకటి చేస్తే మాత్రమే ఓట్లు రాలవు అని చెప్పి prashant kishor అంటూ ఉన్నారు. ఆయన జోస్యాలు చాలాసార్లు నిజమైన నేపథ్యంలో ఈ ప్రెడిక్షన్ ఏ రకంగా చూడాలి?
prashant kishor జ్యోతిష్యాలు చెప్పడండి. జ్యోతిష్యాలు చెప్పడం prashant kishor పని కాదు. Prashant Kishor is a political consultant.
Yes sir.
అంటే ఫీల్డ్ పైన ఆయన టీమ్స్ పనిచేసి వాటి నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా తన క్లయింట్స్కు పనిచేస్తాడు. అది prashant kishor. సో అయితే ఇక్కడ prashant kishor ఏమన్నాడు అనేది మనం విశ్లేషించే ముందు ఆయన ఇప్పుడు ఈ బయటలో లేదు, ఇది ట్విట్టర్లో ఇండియన్ ఎక్స్ప్రెస్ డైలాగ్స్కు ఆయన నిన్న పాల్గొన్నాడు. అది ఫుల్ వీడియో ఇంకా అందుబాటులో లేదు. నేను రాత్రి 11:30 కూడా ఎక్స్ప్రెస్ రెసిడెంట్ ఎడిటర్తో మాట్లాడాను. ఫుల్ వీడియో ఇంకా అప్లోడ్ కాలేదు. బట్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో పూర్తి స్థాయిలో దాని డీటెయిల్స్ వచ్చాయి. బహుశా ఫుల్ వీడియో చూస్తే మనకు మరింత క్లారిటీ వస్తుంది. అందువల్ల కేవియట్ ఏంటంటే ఎక్స్ప్రెస్లో రిపోర్ట్ అయిన దాని ఆధారంగా మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు మనం చూసినటువంటి బయట కూడా Indian Express, the New Indian Express వాళ్ళు ట్వీట్ చేసినటువంటి బయట. సో ఇందులో ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం ప్రకారం ప్రశాంత్ కిషోరే స్వయంగా చెప్పాడు, I have no data, I have no first hand experience, it is my gut feeling అన్నాడు. సో నా దగ్గర డేటా లేదు, నాకు ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు, కానీ నా నమ్మకం అన్నాడు. సో అందువల్ల ఇది prashant kishor నమ్మకమే తప్ప ప్రాతిపదిక ఆయన దగ్గర కూడా ఏ డేటా లేదు, ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కూడా లేదన్నారు. సో మరి ఏ ప్రాతిపదికగా ఆ గట్ ఫీలింగ్ వచ్చిందో ఆయన వివరణ కూడా మనం చూడాలి. సో గట్ ఫీలింగ్ అంటే నా నమ్మకం అంతే, బలంగా నమ్మకం.
గట్ ఫీలింగ్ కూడా should be based on certain experience, first hand experience. ఇప్పుడు గట్ ఫీలింగ్గా ఉంటుంది ఎవరమైనా. ఇప్పుడు నేనేం సర్వేలు చేయించలేదు, కానీ తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది అని నా గట్ ఫీలింగ్. 66 సీట్లు వస్తాయని చెప్పాను, 65 వచ్చాయి. గట్ ఫీలింగ్ అది. So no survey is not based on any survey. కానీ ఆ గట్ ఫీలింగ్కు ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఉంది, కొంత డేటా ఉంది. సో గట్ ఫీలింగ్తో చెప్పడం చాలామంది రాజకీయ విశ్లేషకులు చేయక తప్పదు, ఎందుకంటే మనం అందరం వెళ్ళి సర్వేలు చేయం కనుక. కానీ ఆ గట్ ఫీలింగ్కి ఒక డేటా, ఒక ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్సు, కొంత analysis of the situation, ground situation, eyes and ears open to the ground, 10 మందితో మాట్లాడడము, ఇలాంటి ఫ్యాక్టర్స్ ఆధారంగా గట్ ఫీలింగ్ ఏర్పడుతుంది. కానీ prashant kishor తన గట్ ఫీలింగ్కు ప్రాతిపదిక లేదు అని ఆయనే చెప్పాడు. ఈ గట్ ఫీలింగ్కు it's not based on data, it's not based on first hand experience. మరి ఇక ఆయన ఇచ్చిన రేషనల్ ఏంటి అంటే హేతుబద్ధత ఏంటి తన వాదనకు, అది కూడా ఆయన చెప్పాడు. ఆయన హేతుబద్ధత ఏంటంటే సంక్షేమ పథకాలు మాత్రమే ఓట్లు రాల్చవు. So Jaganmohan Reddy is on down the hill, అంటే ఆయన పలుకుబడి తగ్గుతోంది అని. ఇంతవరకు నిజం. prashant kishor చేసిన దాంట్లో నిర్వివాదాంశం ఏంటంటే, బహుశా వైసీపీ నేతలను అడిగినా అంగీకరించే అంశం ఏంటంటే they are down the hill, అంటే వైసీపీ గతంలో తెచ్చుకున్న 151 సీట్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి రావు. సో ఆయన దెబ్బతింటున్నాడు అన్నది నిజం. prashant kishor విశ్లేషణలో is on the down the hill అంటే ఆయనది పతనం అవుతోంది పలుకుబడి అన్నాడు. అంతవరకు ఎవరికి క్వారల్ లేదు, అక్కడ వరకు is right. అయితే ఎందుకు down the hill, down the hill దగ్గర ఆగలేదు, ఆగి is losing, not losing but losing big అన్నాడు. అంటే ఓడిపోతున్నాడు, భారీగా ఓడిపోతున్నాడు అన్నాడు. సో దానికి ప్రాతిపదిక అనేది డేటా, అలాగే ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కాకుండా ఒక economic and political economy rationale చెప్పాడు. ఆ పొలిటికల్ ఎకానమీ రేషనల్లో ఎంత హేతుబద్ధతను చూడాలి. అందులో ఆయన చెప్పిన మొదటి అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అనేది మిడిల్ ఇన్కమ్ స్టేట్, ఇక్కడ పెట్టుబడులు సమకూరకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాకుండా, జాబ్స్ క్రియేట్ కాకుండా 50% అర్బనైజేషన్ ఉన్న రాష్ట్రంలో మిడిల్ ఇన్కంలో ఆస్పిరేషనల్ స్టేట్గా ఉంటుంది కనుక పథకాలు మాత్రమే ఓట్లు రాల్చవు అన్నాడు. సో ఈ రేషనల్ కూడా కరెక్ట్, అందులో అనుమానం లేదు. ఒక్క సంక్షేమ పథకాలే ఓట్లు రాల్చాల్సి వస్తే మనకు తెలంగాణ అనుభవమే ఉంది. కేసీఆర్ సంక్షేమ పథకాలు అమలు చేసిన గ్రామీణ ప్రాంతాల్లో ఓడిపోయాడు, సంక్షేమ పథకాలు రిలేటివ్లీ తక్కువగా ఉన్న అర్బన్ ఏరియాస్లో భారీ విజయంతో సాధించాడు. హైదరాబాద్ మహానగరం అందుకు ఉదాహరణ బీఆర్ఎస్ విజయానికి. అందువల్ల ఆ రేషనల్ కరెక్ట్, ఒక్క సంక్షేమ పథకాలే ఎన్నికలు గెలిపిస్తాయని. దాంతోపాటు ఆయన ఒక పాలసీ రేషనల్ చెప్పాడు, ముఖ్యమంత్రులుగా ఎన్నుకున్న వారిని ప్రొవైడర్గా కాదు, అంటే బటన్ నొక్కడమే కాదు వారి పని అని. నేను కూడా చాలాసార్లు చెప్పాను, గవర్నెన్స్ అంటే it is not just pressing button. ఒక అకౌంట్లలో డబ్బులు వేసడానికి ముఖ్యమంత్రులు ఎందుకు, ఎవరైనా బ్యాంక్ క్లర్క్ సరిపోతాడు కదా అని చాలాసార్లు మాట్లాడాడు. సో గవర్నెన్స్ అనేది కీలకం అవుతుంది. All eggs in one basket అంటే జగన్మోహన్ రెడ్డి తనకున్న ఆదాయం మొత్తాన్ని, వనరులు మొత్తాన్ని ప్రజలకు పంచడం అనే ఒక్క వ్యూహం పైననే ఆధారపడ్డాడు. ఆ వ్యూహం బెడిసి కొడుతుంది అని prashant kishor విశ్లేషణ. ఇక్కడే డ్రాబ్యాక్ ఏంటి prashant kishor అనాలిసిస్ అంటే, జగన్మోహన్ రెడ్డి కేవలం సంక్షేమ పథకాల ఆధారంగానే రాజకీయం చేయడం లేదు. పథకాలు ప్రధానమైన అంశం కావచ్చు, పథకాలతో పాటు ఆయనకున్న బలం కేవలం సంక్షేమ పథకాలు, ఆ పథకాలు తెచ్చే ఓట్లు కాదు, పథకాలతో సంబంధము లేని సోషల్ ఇంజనీరింగ్ కూడా ఉంది. అంటే ఒక సామాజిక సమీకరణ కూడా ఉంది. ఆ సామాజిక సమీకరణకు జగన్మోహన్ రెడ్డి క్లాస్ వార్ అని పేరు పెట్టచ్చు. prashant kishor ఇలాంటి క్లాస్ వార్ సిద్ధాంతాలు బీహార్లోనో జార్ఖండ్లోనో పేద రాష్ట్రాల్లో పనిచేస్తాయి తప్ప తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి ఆస్పిరేషనల్ స్టేట్స్లో పనిచేయవు అని ఆయన argument. So but fact of the matter ఏంటంటే సోషల్ ఇంజనీరింగ్. ఇప్పుడు కొన్ని సామాజిక వర్గాలు బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ వెనకాలన్నాయి. సో మీకు ఎస్సీ ఓటర్లకు కానీ, మైనారిటీ ఓటర్లకు కానీ, రెడ్డి ఓటర్లకు కానీ, బీసీలలో ఒక స్ప్లిట్ కానీ, సో ఈ సోషల్ ఇంజనీరింగ్ కూడా ఓటింగ్కి ప్రాధాన్యత, కేవలం పథకాలే కాదు. తర్వాత పొలిటికల్ పోలరైజేషన్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ 175 స్థానాల్లో ఆ పార్టీ బలము, జనసేన బలం ఉంటుంది. మిగతా వారు ఎక్కడ ఉండాలి? ఇప్పుడు గ్రామంలో ఏంటంటే పార్టీ సొసైటీస్ అంటారు. సో ఒక సామాజిక శాస్త్రవేత్త బెంగాల్ రాజకీయాన్ని విశ్లేషిస్తూ ఈ పదం వాడాడు, పార్టీ సొసైటీ అంటే సమాజమే రెండు పార్టీలుగా విడిపోతుంది. మీరు ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఏ పట్టణానికైనా వెళ్ళండి, సమాజమే రెండు పార్టీలు. అంటే ఒకవైపు టీడీపీ, ఇంకోవైపు వైసీపీ, ఇటన్నా ఉంటారు, అటన్నా ఉంటారు. అందువల్ల ఆ పొలిటికల్ పోలరైజేషన్ వల్ల కూడా స్ట్రెంగ్త్ వస్తుంది. సో ఇది మూడో అంశం. నాలుగో అంశం ప్రత్యర్థుల బలాబలాలు కూడా. అంటే టీడీపీ ఎంత ఇంప్రూవ్ అయింది, సో ఏ స్థాయిలో ఓటు అదనంగా తెచ్చుకోగలుగుతుంది, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. అందువల్ల కేవలం పథకాలు అమలు చేసి ఎన్నికల్లో గెలవాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడని నేనేమనుకోను. ఆయన పథకాలతో పాటు రాజకీయ మేనేజ్మెంటు అంటే క్షేత్రస్థాయిలో పొలిటికల్ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ను బలోపేతం చేయడము, గ్రామ స్థాయిలోని క్షేత్రస్థాయిలో ఉండే పొలిటికల్ పోలరైజేషను, సోషల్ ఇంజనీరింగు, ప్రత్యర్థుల బలాలు బలహీనతలు వీటన్నిటిని ఆసరాగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేస్తున్నాడు. అందువల్ల ఇప్పుడు ఈ సమయంలో prashant kishor ఇంత భారీ స్పెక్యులేషన్ చేయడం, అది కూడా ఆయన chandrababu నాయుడు కలిసిన తర్వాత స్పెక్యులేషన్ చేయడం, ఒక రకంగా పొలిటికల్ కన్సల్టెంట్ స్పియర్ను దాటి పొలిటీషియన్ స్పియర్లో మాట్లాడాడు. prashant kishor నా దగ్గర డేటా లేదు, నాకు ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ లేదు, నేను చాలా దూరాన ఉన్నాను ఎక్కడో బీహార్లో అంటూనే మరి ఏ రకంగా నా గట్ ఫీలింగ్ అని చెప్పి ఎన్నికలకు ముందు, ఎందుకంటే prashant kishor ఓ మాట అన్నాడు అంటే అట్లీస్ట్ మధ్యతరగతి ఓటర్ల పైన, ఎడ్యుకేటెడ్ అర్బన్ ఓటర్ల పైన డెఫినెట్గా ప్రభావం పడుతుంది. సో అది prashant kishor, అందుకే వైసీపీ మంత్రులు కూడా prashant kishor టార్గెట్ చేస్తూ మాట్లాడారు.
Yes sir.
అందులో prashant kishor వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్సల్టెంట్గా లాస్ట్ ఎన్నికల్లో గెలిపించాడు. ఆయన ఫౌండర్గా ఉన్న ఐప్యాక్, ఇప్పటికీ ఐప్యాక్లోని ఒక విభాగము బీహార్లో prashant kishor సురాజ్ యాత్ర ఆయన యాత్ర కార్యక్రమం చేస్తున్నాడు. సో దానికి ఫండింగు అన్ని రకాల కార్యక్రమాలు ఐప్యాక్లోని ఒక విభాగమే చేస్తుంది. అలాంటి ఐప్యాక్ ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కన్సల్టెంట్గానే ఉంది ఈవెన్ టుడే. సో ఇలాంటి సమయంలో ఆయన chandrababu నాయుడు కలిసి 3 గంటల సేపు మాట్లాడాను అని ఇదే ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆయన 3 గంటలతో మాట్లాడాను, కానీ నేను టీడీపీకి అడ్వైజర్గా లేను, నేను పొలిటికల్ స్ట్రాటజైజింగ్ ఫీల్డ్లో కూడా లేను, నేను ఎక్కడో దూరాన బీహార్లో ఉన్నాను అన్నాడు. సో అందువల్ల డేటా ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ లేకుండా కేవలం గట్ ఫీలింగ్తో chandrababu నాయుడుతో 3 గంటల పాటు చర్చలు జరిపాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీగా ఓడిపోతుంది అని నా నమ్మకం అని ఆయన విశ్లేషించడం డెఫినెట్గా అనేక ప్రశ్నలకు దారితీస్తుంది, అనేక అనుమానాలకు దారితీస్తుంది. సాధారణంగా మనం విశ్లేషణ చేయొచ్చు, పరిస్థితులను విశ్లేషించి కంక్లూజన్ను ప్రజలకు వదిలేయాలి.
Sir.
ఇప్పుడు నేను ఎన్నిసార్లు విశ్లేషిస్తున్నా, ఫలానా పార్టీ గ్యారంటీగా గెలుస్తుందని కానీ, ఫలానా పార్టీ గ్యారంటీగా ఓడిపోతుందని కానీ, అది కూడా భారీగా ఓడిపోతుందని కానీ ఇంతవరకు చెప్పలేదు. నీకు తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా చెప్పలేదు.
Sir.
చివరన ఎన్నికలు అయ్యాక 5:30కు ఎన్నికల సంఘం అనుమతించిన సమయంలో ఒక ఎగ్జిట్ పోల్స్గా చెప్పాను. అలాగే ఏమైనా సర్వేలు వస్తే ఆ సర్వేలను ఉటంకిస్తూ మాట్లాడాను.
Sir.
ఇప్పుడు మొన్న కూడా India Today survey TDP Janasena గెలుస్తుందన్నారు, times now survey YCP గెలుస్తుందన్నారు.
Yes.
ఆ రెండు సర్వేలను గురించి మాట్లాడారు. ఆ సర్వే ఇలా అన్నది అది ప్రజలు నిర్ణయించుకుంటారు. అందువల్ల రాజకీయ విశ్లేషకులు ఎవరు కూడా ఎన్నికలకు ముందు ఫలానా పార్టీ భారీ విజయం సాధిస్తుందని వ్యాఖ్యానించడం ద్వారా ప్రజల అభిప్రాయాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేవారు అవుతారు అని చెప్పి మాట్లాడకుండా ఉండగలుగుతామా?
Sir.
ఎట్టి పరిస్థితుల్లో ఉండలేము. అందువల్ల మన విశ్లేషణలు చేస్తాం. ఇప్పుడు నేను prashant kishor అన్న మాటల్లో అంగీకరించే అంశాలు చెప్పాను, అంగీకరించని అంశాలు చెప్పాను. ఇప్పుడు ఆయన ఉదాహరణకు అర్బనైజేషన్ ఉన్న రాష్ట్రం, అర్బన్ ఏరియాస్లో జాబ్స్ గురించి, డెవలప్మెంట్ గురించి, నేను ఒక తెలుగు బిడ్డనైతే, నేను ఆంధ్రా బిడ్డనైతే, నేను ఒక ఉజ్వలమైన విజయవాడ, విశాఖ నగరాలను కోరుకుంటాను, కానీ నా అకౌంట్లో 1000 రూపాయలు పడినాయా అని కోరుకుంటాను అన్నాడు.
Yes
అది నిజం. అది అర్బన్ ఏరియాస్లో ఆ ఫీలింగ్ ఉంది. ఇప్పటికీ కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్కు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నంత బలం పట్టణ ప్రాంతాల్లో ఇది మనకి ఎన్నికలు కూడా రుజువైంది. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ సెలక్షన్లో తెలుగుదేశం పార్టీ రాయలసీమతో సహా మొత్తం 3 స్థానాలు గెలుచుకుంది. అందువల్ల అది prashant kishor విశ్లేషణ కూడా అవసరం లేదు, మన కళ్ళ ముందు కనబడుతుంది అది. సో అర్బన్ ఏరియాస్లో ఆ డిస్కంటెంట్ డెఫినెట్గా ఉన్నది. ఎంత డిస్కంటెంట్ ఉంది prashant kishor ఊహించినంతగా అర్బన్ ఏరియాస్లో క్లీన్గా వైసీపీ ఓడిపోయేంత డిస్కంటెంట్ ఉందా? అలా ఉన్నా కూడా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేటువంటి బలంతో అధికారం ఉంటుందా? భారీగా అధికారం కోల్పోవడమా? ఇవన్నీ ఫ్యాక్టర్స్ అనేది క్వశ్చనబులే. బట్ ఆయన బేసిస్ అండ్ ప్రొపజిషన్స్, ఇప్పుడు ఆయన చెప్పిన అజంప్షన్స్ను లో కొన్ని రైట్ ఉండొచ్చు, కానీ ఆ అజంప్షన్స్ ఆధారంగా ఒక ఫలితాన్ని, అది కూడా భారీగా ఓడిపోతాడన్న ఫలితాన్ని స్పెక్యులేట్ చేయడం ఏ ఫార్ రీచింగ్ కంక్లూజన్ అవుతుంది.
sir.
అది కూడా నా దగ్గర డేటా లేదు, నా దగ్గర ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ లేదు, నేను చాలా దూరంగా ఉన్నాను, ఇది నా గట్ ఫీలింగ్ అంటూ గట్ ఫీలింగ్ను ఎన్నికలకు ముందు ఇంత ప్రభావితం చేసే రీతిలో చెప్పడం అనేది prashant kishor పైన వైసీపీ ప్రశ్నలు సంధించడానికి కారణమవుతుంది.
Sir.
అది కూడా chandrababu నాయుడుతో కలిసి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా లోకేష్తోని స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళడము, దాన్ని కావాలని మీడియాకు లీక్ చేయడము, లీక్ చేయకపోతే తెలియదు కదా ఎవడో, So అది గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రావడము, ఇదంతా కూడా it is a deliberate attempt.
Yes yes sir. Airport.
So Chandrababu నాయుడుతో నేను అడ్వైజర్గా లేనంటూనే తాను chandrababu నాయుడు కలిసినటువంటి ఫోటోలు రిలీజ్ చేయడము, ఈ నేపథ్యంలో చూసినప్పుడు డెఫినెట్గా it will have its own limitations. అంటే ప్రజలు దీన్ని ఎలా నమ్మాలి అనే దాంట్లో సహజ పరిమితులు అనేది ఏర్పడతాయి.
Yes sir. సర్వేలు చేసి అంటే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుని రిపోర్ట్ ఇవ్వడం వేరు, ఈ రకంగా ఖచ్చితంగా జగన్కు భారీ ఓటమి తప్పదు అని చెప్పడాన్ని వైసీపీ నేతలు కూడా బాగా అబ్జెక్ట్ చేస్తున్నారు సార్.
అంటే ఇది political statement, it is not a political analysis.
Chandrababu Naidu Yes sir, అదే సార్, అది ఇంటెన్షనల్గా
రెండింటి మధ్య తేడా ఉంటుంది. అంటే సర్వేలు చేయకుండా కూడా మాట్లాడచ్చు. ఇప్పుడు నేను సర్వేలు చేస్తున్నానా, రోజు రాజకీయ పరిస్థితుల మీద మాట్లాడుతున్నాను కదా. సర్వే అంటే శాస్త్రీయమైన సర్వే చేయకపోవచ్చు, కానీ వివిధ సోర్సెస్ నుంచి మాట్లాడడము, వివిధ రకాల డేటా పాయింట్లను తీసుకోవడము, ఆ డేటా పాయింట్ అనలైజ్ చేయడము, కొన్ని సందర్భాల్లో ఎవరైనా చేసిన సర్వేల డేటా యాక్సెస్ ఉంటే వాటిని చూడడము. నువ్వు సర్వేని చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 100 మందితో మాట్లాడామనుకోండి, ఒక గట్ ఫీలింగ్ ఏర్పడుతుంది ఆ 100 మంది చెప్పిన దాన్ని బట్టి.
Sir. Yes
so gut feeling ఏర్పడడం తప్పేమీ కాదు. నేను అది prashant kishor గట్ ఫీలింగ్ ఏర్పడడం కూడా తప్పు కాదా, తప్పనంటలేదు. అలాగే సర్వేలు చేయకుండా విశ్లేషణ చేయడం కూడా తప్పు కాదు.
yes
కానీ ఒక ఫార్ రీచింగ్ కంక్లూజన్కు ఒక ప్రాతిపదిక అనేది ఎంతో కొంత ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే అది it will be taken as a political statement. అప్పుడు కూడా prashant kishor అలా మాట్లాడకూడదని నేను అంటలేను, he has a right to tell. So అది పొలిటికల్ స్టేట్మెంట్ అవుతుంది. అందులో ఆయన chandrababu నాయుడు కలిసి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నారు. నేను మాట్లాడాను అనుకోండి, నేను chandrababu నాయుడు కలవలేదు, జగన్ను ప్రత్యేకంగా సమావేశం కాలే, నేను జగన్కి అడ్వైజర్గా లేను, chandrababu నాయుడు నన్ను అడ్వైజర్గా పిలవలేదు. సో ఈ కాంటెస్ట్లో నేను మాట్లాడడం వేరు. ఆయన ఆల్రెడీ జగన్కు పొలిటికల్ అడ్వైజర్గా ఉండి, ఆయన ఫౌండర్గా ఉండి, ఆయనకి ఇప్పటికీ సంబంధాలు లేవంటున్నా, సంబంధాలు బహుశా ఉన్నా, ఐప్యాక్ జగన్కు పనిచేస్తున్నప్పుడు ఆయనకు మిత్రులే అటు ఐపాక్లో జగన్కు ఇటు chandrababu నాయుడుకు పనిచేస్తున్నప్పుడు chandrababu నాయుడుతో 3 గంటలు రాజకీయాలు చర్చించిన తర్వాత వెల్ is telling this. అది కూడా నా డేటా లేదు, నా ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ లేదు, నేను చాలా దూరంగా ఉన్నా, అయినా నా గట్ ఫీలింగ్ అని చెప్తున్నాను. సో అది it should be treated as a political statement, not as a political analysis. So అది పొలిటికల్ స్టేట్మెంట్ అనేది ఆయన ఒక కొంత ఎనాలిసిస్ రేషనల్ చెప్పినా it's more a political statement. So he has a right to tell his own political statement, తప్పని కాదు. అందుకే దానికి వైసీపీ సహజంగానే వ్యతిరేకంగా రియాక్ట్ అయింది.
Right sir. Prashant Kishor ఈ కామెంట్స్ని TDP and Janasena social media విపరీతంగా వైరల్ చేస్తోంది సార్. జనసేన నాయకులు, టీడీపీ నాయకులు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జరగబోయేది ముందే prashant kishor చెప్పారు అంటూ ప్రశాంత్ కిషోర్ని ఇప్పుడు పొగడ్తలతో ముంచేస్తున్నారు సార్. మరి ఇదే ప్రశాంత్ కిషోర్ని 2019 ఎన్నికల్లో కోడికత్తి కేసు ఉదాహరణకు prashant kishor సూచనతో అలా డ్రామా ఆడించారు, కోడికత్తి డ్రామా ఆడించారు పొలిటికల్గా లబ్ధి పొందేందుకు అని చెప్పేసి. అప్పుడు ఏదైతే మీడియా లేకపోతే ఏదైతే నాయకులు ఏదైతే పార్టీలు ప్రశాంత్ కిషోర్ని విమర్శించాయో, ఇప్పుడు ట్రోల్ చేసాయో, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని ఆకాశానికి ఎత్తేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది
అంటే మీ 2019 ఎందుకండి, నెల కిందటి వరకు కూడా జస్ట్ మంత్ క్రితం కూడా మీరు టీడీపీ అనుకూల టీవీ ఛానళ్ళు డిబేట్లు చూడండి.
కలవక ముందు సార్.
prashant kishor దుర్మార్గుడు, దుష్టుడు, భారత రాజకీయాలను నాశనం చేశాడు, కులాల వారీగా ప్రజల్ని చీలుస్తాడు, అసభ్యకరమైనటువంటి క్యాంపెయిన్ జడ్జిలను కూడా వదలకుండా చేస్తాడు, ప్రత్యర్థుల మీద చేస్తాడు, prashant kishor పనికిమాల వ్యూహాలు రచిస్తాడు. సో ఇలా ఎన్ని తిట్టారండి, మామూలు తిట్టడం కాదు. సో prashant kishor అయినా నాగేశ్వర్ అయినా ఒకటి మాట్లాడింది తమకు ఉపయోగం అనుకున్న పార్టీ దాన్ని సర్క్యులేట్ చేస్తుంది.
తమకు ఉపయోగపడే విధంగా సర్క్యులేట్ చేస్తుంది. అది వైసీపీ అయినా చేస్తుంది, టీడీపీ అయినా చేస్తుంది, దాంట్లో ఆశ్చర్యపడాల్సింది లేదు. కానీ prashant kishor అంతకుముందు పనికిమాలినోడైతే ఇప్పుడు ఆయన చెప్పింది వేదం ఎట్లయితుంది అన్నది పాయింట్. సో చేయడము సహజం, తమకు అనుకూలమైన పాయింట్ వచ్చినప్పుడు ఎవరైనా, ఇప్పుడు నా విశ్లేషణలే అన్ని పార్టీలు మినహాయింపు లేకుండా అన్ని పార్టీలు తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటూనే ఉంటాయి. కొన్నిసార్లు ఎడిట్ చేసి కూడా ఉపయోగిస్తున్నాయి. అందుకే నా మిత్రులందరికీ, అభిమానించే వారందరికీ చెప్తాను, మీరు దయచేసి నాది బిట్ వస్తే వాట్సాప్లో దాన్ని నమ్మకండి. Come back to my channel, నా యూట్యూబ్ ఛానల్కే వచ్చి ఆ ఒరిజినల్ వీడియో చూస్తేనే మీరు నమ్మండి. ఎందుకంటే ఏముంది దాన్ని అటు ఇటు తలా తోక లేకుండా ఎడిటింగ్ చేస్తే కంప్లీట్గా మీనింగ్ మారిపోతుంది. అందువల్ల prashant kishor ఇంత పెద్ద స్టేట్మెంట్, అంటే జగన్మోహన్ రెడ్డి భారీగా ఓడిపోబోతున్నాడు అన్న స్టేట్మెంట్ ఇచ్చాక టీడీపీ జనసేన ఎందుకు ఆనందపడవు? సహజంగానే దాన్ని వైరల్ చేస్తాయి. కానీ వైరల్ ఎన్నికల్ని గెలిపించేది prashant kishor కాదు, ఎన్నికల్లో గెలిపించేది ప్రజలు కదా. సో prashant kishor గెలిపిస్తా అంటే ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ కూడా పనిచేశారు prashant kishor, అక్కడ గెలవలేదు కదా. సో అల్టిమేట్గా గెలవాల్సింది పార్టీలు, గెలిపించాల్సింది ప్రజలు. అందువల్ల prashant kishor స్టేట్మెంటు పొలిటికల్గా ఇంపాక్ట్ చేసే విధంగా ఉన్నదన్నది ఫ్యాక్ట్ తప్ప prashant kishor విశ్లేషణే అన్ని సందర్భాల్లో రైట్ కావాలనేమీ లేదు, రైట్ కాకూడదనేమీ లేదు. అందువల్ల prashant kishor స్పెక్యులేషన్ పై నేను కామెంట్ చేయను. ఏది జగన్మోహన్ రెడ్డి భారీగా ఓడిపోతాడా ఓడిపోడాలి, ఆయన విశ్లేషణ ఎస్ డౌన్ the hill, ఆయన బలం జగన్మోహన్ రెడ్డి బలం తగ్గుతోంది, డెఫినెట్గా తగ్గుతుంది, అందులో అనుమానం. లాస్ట్ టైం 151 సీట్లతో పోలిస్తే గ్యారెంటీగా తగ్గుతుంది. ఎంత తగ్గుతుంది that is a matter of speculation. So ఆయన రేషనల్, పథకాలే గెలిపిస్తాయా? పథకాలు మాత్రమే గెలిపించవు, డౌట్ లేదు. కానీ పథకాలు కూడా ఒక కీలకమైన సోర్స్ కదా ఎన్నికల్లో గెలవటానికి ఒక బలమైనటువంటి ఆయుధం. సో అందువల్ల అల్టిమేట్గా prashant kishor పూర్తి వీడియోలో ఏమన్నాడో చూస్తే ఇంకా మనం మరింతగా లోతుగా విశ్లేషించవచ్చు. ఇప్పుడు వచ్చిన నేను చేసిన విశ్లేషణ prashant kishor ట్విట్టర్లో, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎక్స్లో, ప్రస్తుతం ఎక్స్లో ట్వీట్ ప్లేస్ చేసినటువంటి ఒక 36 సెకండ్స్ బయట ఒకటి ఉంది. The new Indian ఎక్స్ప్రెస్లో ఇవాళ ఫ్రంట్ పేజ్లో పతాక శీర్షిక వార్త ఉంది, prashant kishor మాట్లాడింది. అది మరి ఫుల్ ట్రాన్స్క్రిప్టా కాదా తెలియదు, ఎందుకంటే prashant kishor ఒక్క ఏపీ పైన మాట్లాడలేదు, pre election scenario in India అని మాట్లాడి, భారతదేశం మొత్తంలో ఎన్నికలు, ఎందుకంటే నేను దానికి ఆహ్వానితుని కాదు, అందువల్ల అది నాకు కరెక్ట్గా తెలియదు. నేను ఆ ఫుల్ ట్రాన్స్క్రిప్ట్ గురించి న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ని అడిగాను, వాళ్ళు ఇవ్వలేదు. వీడియో కూడా అడిగాను, అది ఇంకా ఎడిట్ కావాలి అన్నారు. అందువల్ల పూర్తి వీడియో వచ్చాక we can analyse much better Prashant Kishor ఏమన్నాడు అని.
Yes sir, right sir. YSR Congress.